నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చేరువచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నా. దేవుని మహాకృపను బట్టి ఆయన నా జీవితంలో చేసిన ఒక చిన్న విషయాన్ని మీకు తెలియచేసి నేను ముగిస్తాను. మొదటిగా నా పరిచయం మీలో చాలామంది ఎరిగిన వారు. మా నాన్నగారి పేరు శీలం దేవదాస్ గారు, నా తల్లి పేరు మేరీ భూషణం. మేము ముగ్గురం సంతానం. నాకు ఇద్దరు అక్కలు ఉన్నారు. పెద్ద అక్క పేరు దివ్య, చిన్న అక్క పేరు సౌమ్య. వారిరువురి వివాహాలు జరిగాయి. పెద్ద బావగారి పేరు చార్లెస్, చిన్న బావగారి పేరు నవీన్ రాస్ చైల్డ్. ఇలాగున మా కుటుంబాన్ని దేవుడు బలపరిచాడు. తర్వాత నా రక్షణ సాక్ష్యాన్ని గురించి రెండు మాటలు చెప్పాలని ఆలోచన కలిగి ఉన్నాను, చాలా క్లుప్తంగా. నేను 2009 డిసెంబర్ 6వ తారీఖు, ఆ రోజు ఆదివారం, మా నాన్నగారి పాదాల దగ్గర నేను తీవ్ర పశ్చాత్తాపంతో ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నా సొంత రక్షకునిగా అంగీకరించాను. మా కుటుంబ ప్రార్థనలో నేను ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించాను, నోటితో ఒప్పుకున్నాను, ఆయనే ప్రభు అని, నన్ను నిత్య జీవానికి పాత్రుని చేసేవాడు యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే అని నేను ఆ దినాన్ని గ్రహించి ప్రభువుకు నా జీవితాన్ని సమర్పించాను. ఆ తర్వాత నా ఆత్మీయ జీవితంలో ఎన్నో విషయాలు ప్రభువారి ద్వారా నేను నడిపించబడుతూ ఉన్నాను. మా నాన్నగారు, అమ్మగారు వారిరువురి ప్రార్థన ద్వారా, అంత మాత్రమే కాకుండా స్థానిక సంఘం షాలేము ప్రార్థనా మందిరం, నేను రక్షింపబడిన దగ్గర నుండి షాలేము ప్రార్థనా మందిరంతో నేను సహవాసం చేయడం ప్రారంభించాను. ఆ దినము నుండి ఈ దినం వరకు షాలేము ప్రార్థనా మందిరంలో ఎదుగుతూ ప్రభు యొక్క కృపను బట్టి ముందుకు కొనసాగగలిగాను. ప్రభువారు నన్ను ఎంతగానో ప్రేమించాడు. నా గత జీవితాన్ని బట్టి